నేను బలహీనురాల్ని, నేను బలహీనుణ్ణి అని ఏమాత్రం కూడా నువ్వు అనుకోవద్దు. దేవుడు నీ చేతే గొప్ప కార్యాలు, శూర కార్యములు జరిగించగలడు. హల్లెలూయా. గిద్యోను బైబిల్లో ఒకసారి మీరు చూస్తే న్యాయాధిపతుల గ్రంథంలో గిద్యోను నేను చాలా బలహీనుని కదా అని అనుకుంటాడు. కానీ దేవుడు అతని చేత గొప్ప సైన్యాన్ని జయించే విధంగా అద్భుతంగా దేవుడు నడిపించాడు. ఏమండి, లక్షా ముప్పై ఐదు వేల మంది మీద కేవలం మూడు వందల సైన్యంతో దేవుడు గిద్యోను గెలిపించాడు. ఎలాగో తెలుసా? గిద్యోను దేవుని మాటను నమ్మాడు. ఈరోజు నీవు కూడా నా జీవితంలో ఎంతో ధనం లేదు, నాకు ఆరోగ్యం లేదు, నేను చాలా బలహీనుణ్ణి అని నువ్వు కృంగిపోవడం కంటే దేవుని వైపు చూడు, ఆయన బలాన్ని నమ్ముకో, ఆయన మీద ఆధారపడు. నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో అప్పటి నుంచే నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. అపవాది నీలోంచి మొదట వాడు తొలగించాలనుకున్నది నీ ప్రాణం కాదు, నీ విశ్వాసాన్ని. నీ విశ్వాసాన్ని మొదట వాడు దెబ్బ కొడతాడు. నీ జీవితం ఇంకంత అయిపోయింది, వాళ్ళు ఎవరూ మారరు, నీ జీవితం ఎలా అయిపోయిందని వాడు నిన్ను బలహీనపరుస్తాడు. కాబట్టే బైబిల్ చదవాలి, ప్రతిరోజు వాక్య ధ్యానం ఉండాలి. ఈ సాయంత్రం దేవుడు నీతో మాట్లాడుతున్నారు. దేవుడు నీ చేత విశేషమైన గొప్ప కార్యాలు ఆయన చేయించబోతూ ఉన్నారు.